సర్వశక్తిమంతుడును మరణమును ఓడించి మృత్యుంజడై తిరిగి లేచినటువంటి పునరుద్ధాన అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తున్నాను ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థన పూర్వకముగా ధ్యానము చేద్దాం రోమిలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచ్చినాన్ని చదువుదాం మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్త మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి దేవుని మహాకృపను బట్టి దేవుడు మనందరి ఎడల ఆయన చేసిన మహోపకారాలను బట్టి మేలులను బట్టి దేవుడు గత సంవత్సరమంతా తన కంటికి రెప్పలాగా కాచి కాపాడికి ప్రవేశింపచేసిన దేవదేవునికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను మనందరము కూడా ఈ సంవత్సరము రూపాంతరము చెంది అనగా మనము మార్పు చెంది మనము మారి మనందరము కూడా దైవ చిత్తాన్ని నెరవేర్చాలని దైవ చిత్తమును ఎరిగి జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు మనందరము దైవచ్చి తాను మనము నెరవేర్చటము ద్వారా మన జీవితాలు రూపాంతరము చెందుతాయి మన జీవితాలు మార్చబడతాయి మనందరము కూడా అన్ని విషయాలలో వర్ధిల్లుతూ ఆత్మీయంగా మనము బలపరచబడుతూ ఆధ్యాత్మికంగా మనం ఇంకను ఉన్నతమైనటువంటి విలువలు కలిగి దైవ చిత్తాన్ని ఎరిగి మనము అంటే ఇక్కడ అపోస్తులైన బౌలు గారు తెలియచేస్తున్నారు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును యాగమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి మనం తెలుసుకోవలసిన వారమై ఉన్నాం దైవ చిత్తాను మనము జీవించినప్పుడే మనము దేవుని స్వారూప్యములోనికి మార్చబడతాం మనము రూపాంతరము చెందడము ద్వారా దైవ చిత్తాన్ని తెలుసుకోగలుగుతాం దేవుడు తన చిత్తాన్ని మనకి బయలుపరుస్తాడు సహోదరి సహోదరుడా ఇంత కాలం నీ చిత్తానుసరంగా జీవించేవేమో నీ చిత్తాన్ని ఆధారము చేసుకుని నీ ఆలోచనని ఆధారము చేసుకుని నీ బుద్ధిని ఆధారము చేసుకుని నీ ఇష్టానుసారంగా జీవిస్తూ వచ్చేవేమో మన చిత్తానుసరంగా మనము జీవించినప్పుడు కొన్నిసార్లు మనకు మేలు కలిగినట్లు ఉండొచ్చేమో కానీ అది మనకి దుఃఖాన్ని మిగులుస్తుంది మన జీవితంలో ఎన్ని ఉన్నా ఒకవేళ నెమ్మది సమాధానం ఉండదు ఒకవేళ నీ వలన నీ ఆలోచన వల్ల నేను ఏదైనా చేయగలను ఏదైనా చేసేస్తాను అని నీవ్ అనుకుంటే ఈ రోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు ఇంత కాలం నీ చివర్స్ వచ్చావు నీ చిత్తమే జరగాలని కోరుకున్నావు అయితే నీ జీవితంలో ఏదైనా జరిగిందా ఏదైనా మీరు సాధించగలిగేరా మీ చిత్తానుసారంగా జీవిస్తున్న మీరు ఒకవేళ మీకు అన్ని ఉండొచ్చేమో కానీ మీ జీవితాల్లో నెమ్మది మనశ్శాంతి సమాధానము സന്തോഷമോ ആനന്ദമോ ഉണ്ടത് అయితే మనందరము కూడా దేవుని చిత్తానికి లోబడాలి దేవుని అధికారానికి ఒప్పుకోవాలి దైవ చిత్తమేంటూ మనం ఎరిగి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు తన చిత్తాన్ని మన యెడల నెరవేర్చే దేవుడు దేవుని వాక్యము తెలియచేస్తుంది ఆయనే మన ఎడల నూతనమైన క్రియలను చేస్తాడు నూతనమైన స్థితిని దేవుడు అనుగ్రహిస్తాడు దేవుడు మన జీవితాల్లో ఆయన నూతన పరిచే దేవుడు మరి రోజు దైవ చిత్తమేంటి మన ఎడలా అని ఆలోచన చేస్తున్నట్లయితే మన హృదయము నూతన పరచబడాలి మనందరు హృదయాలు నూతన పరక్షబడి నూతన స్వభావము కలిగి నూతనత్వాన్ని కలిగి మనము జీవించాలి ఈ నూతనలో మనందరము కూడా పాపాన్ని విడిచి అన్యాయాన్ని విడిచి అక్రమాన్ని విడిచి కోపాన్ని విడిచి ద్వేషాన్ని విడిచి అసూయను విడిచి దేవుని ఎదుట మనము పవిత్రమైన హృదయము గలవారిగా నూతన హృదయము కలిగి నూతన స్వభావాన్ని మనము ధరించుకోవాలి నూతన స్వభావమును దేవుడే కలగ చేస్తాడు మన హృదయము మారకుండా హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలది అని లేఖనాలు తెలియచేస్తున్నట్లు అటు ఘోరమైన హృదయము మార్చబడాలి హృదయము మార్పు లేకుండా మనము ఎన్ని చేసినా ఏది చేసినా దాని వలన ప్రయోజనం ఉండదు ఈ నూతన సంవత్సరములో ప్రతి ఒక్కరూ కూడా మార్పు చెందాలని మీ హృదయాలు మార్చబడాలి మీ హృదయాలలో దేవుని యొక్క సన్నిధి దేవుని యొక్క సమాధానము ఏలుబడి చేయాలని మన హృదయాలు క్రీస్తు వాక్యము చేత నింపబడాలని ప్రతి ఒక్కరూ కూడా హేయమైన క్రియలను భయంకరమైన క్రియలన్నిటినీ మనము విడిచిపెట్టి ఈ సంవత్సరములో మనందరము కూడా నూతనమైన హృదయాన్ని కలిగి జీవించాలి అట్టి కృప అనిత్యత్వములో చేరే వరకు దేవుడు మనకు అనుగ్రహించుగాక ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందాం సకల ఆశీర్వాదాలకు కారుణభూతుడు అయిన మా ప్రియా పర్లోకుబు తండ్రి మీ ఘనమైన పరిశుద్ధ నామము కొలకి వందనాలు స్థుతులు స్థుతిస్తున్నా ఈ మొదటి పునరుద్ధానములు స్థుతించడానికి మీతో సహవాసము చేయడానికి మీ చిత్తమును ఎరిగి బ్రతకడానికి మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు కృతజ్ఞత స్థుతులు చెల్లిస్తున్నాను ఈ ఉదయం కాల ధ్యానాంశాలు వినచున్నా మా ప్రియులైన వారు దీవించండి వారిని బలపరచండి వారిలో ఉన్న భయమును వారిలో ఉన్న దుఃఖమును వారిలో ఉన్న నిరాశను మీరు తొలగించి ఒక నూతనమైన కార్యమును జరిగించి మా హృదయాలను నూతన పరచని మా బుద్ధిని మార్చని మా స్వభావమును మీరు మార్చిన ఆయన మనస్సును కలగ చేసి మేమందరము ఐక్యత కలిగి ప్రేమ కలిగి సహవాసము కలిగి నూతన పరచబడినట్లు నూతన స్వభావము కలిగి మీ చిత్తానుసరంగా కష్టమే వచ్చినా నష్టం వచ్చినా సమస్యని ప్రతికూలంగా మారిన మీ చిత్తానికి విరోధంగా మేము జీవించుకున్నట్లు మీ చిత్తానుసరంగా మేము ముందుకు కొనసాగడానికి మీ కృపను మాకు దయచేయండి మా బిడ్డలందరినీ దీవించండి బలపరచండి వారి ప్రార్థన అవసరతలన్నీ మీరు ఎరిగిన దేవుడు నైనా ఎవరు ఏ ప్రార్థన ప్రార్థన చేస్తున్నాను తగిన కాలమందు మీరే వారి జీవితాల్లో కార్యాలు చేయండి ప్రార్థించి వాడు నేను కార్యములు చేయడము మీ వంతు నాయన అని సెలవిచ్చారు నేను ప్రార్థిస్తుండగా వారి జీవితాల్లో నూతనమైన కార్యాలు చేసి ప్రతి ఒక్క ఒక్కరిని బలపరచి అటు రీతిగా నూతన పరచినయన మా స్వభావాలన్నిటిని మీరే మార్చి ఈ సంవత్సరం మీకు మహిమకరంగా జీవించినట్లు మీ ఉన్నతంగా మేము జీవించగలిగినట్లు అటు కృపను మాకు అందరికీ దయచేసి విడిచిన మరిచిన వారందరినీ జ్ఞాపకం చేసుకోండి బలహీనులను మీరు జ్ఞాపకం చేసుకోండి ఇబ్బందుల్లో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకొని ఉద్యోగం లేని వారిని జ్ఞాపకం చేసుకొని వ్యాపారంలో నష్టాలలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని అధికారులను జ్ఞాపకం చేసుకొని రాజులను మీరు జ్ఞాపకం చేసుకోండి దైవ జనులను మీరు జ్ఞాపకం మీరు విరిచి వేస్తున్నాయన మీరే మా అందరి ఎడల మీ చిత్తాన్ని జరిగించి ఆ ని చేరు అనుకో మీరు తోడుగా ఉన్న నడిపించమని ఏసునాములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి ఆమె